మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోను ఈవినింగ్ స్నాక్లోను ఫాస్ట్గా అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే పాస్తా. ఇక్కడ నేను మ్యాక్రోనీ పాస్తా తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకొని పాస్తాను వేసుకోండి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, అంటుకుపోకుండా. 90% కుక్ అయిన తర్వాత ఇలా స్టైన్ చేసేసి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం అంత సాల్ట్, ఒక టమాటా కట్ చేసి వేసుకొని సన్నగా కట్ చేసిన క్యారెట్, గ్రీన్ పీస్ వేసుకొని నచ్చితే మీరు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా కలిపి కొంచెం అంతా టమాటా కెచప్ని కూడా వేసేసుకొని కారం కూడా అడ్జస్ట్ చేసుకొని పాస్తాని వేసి కలుపుకోండి. ఇక్కడ పాస్తా వేసి కలిపే వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది నాది. సో బాగా కలిపేసి లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పాస్తా రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. పన్నీర్ తెచ్చామంటే చాలు, అయితే గ్రేవీ కర్రీ లేదా మసాలా కర్రీ చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా పన్నీర్తో పులుసు పెట్టారా? చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్ వచ్చింది. ఇది అమ్మ చెప్పిన రెసిపీ. ఫస్ట్ అయితే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం అంత మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపట్లాడాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కాస్తంత వాటర్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పట్టకుండా ఉంటుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోనే 2 పచ్చిమిర్చి అలానే ఒక టమాటా వేసుకొని బాగా కలిపి ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకున్న పన్నీర్ని వేసేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జును కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, ఆనియన్ పేస్ట్ వేసేసుకొని బాగా కలిపి కొంచెం అంత కరివేపాకు మధ్యలో యాడ్ చేసామనుకోండి, ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వేసి బాగా కలిపి మూత పెట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. గ్రేవీ మాత్రం ఇలా చిక్కగా ఉంటేనే భలే బాగుంటుంది పులుసు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసండి. ఏంటి 10 నిమిషాల్లో సాంబారా? చాలే, 10 నిమిషాల్లో పప్పే ఉడకదు, సాంబార్ ఎలా అయిపోతుంది అనుకుంటున్నారా? అయితే వీడియో చూడండి. ముందైతే ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకోండి. దానికి పావు కప్పు శనగపప్పు, 1 టేబుల్ స్పూను పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలానే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లార్చుకోండి. అలానే అదే ప్యాన్లో ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు, చింతపండు కూడా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత రెండింటిని సపరేట్గా మిక్సీ పట్టేసుకుని తర్వాత రెండింటిని కలిపి కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకుని ఇలా పౌడర్లా బ్లెండ్ చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది మనకి. ఇప్పుడు సేమ్ సాంబార్కి ఎలా పోపు వేస్తామో అలా వేసేసుకొని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకొని వెజిటేబుల్స్ కొంచెం మగ్గిన తర్వాత ఈ ప్రీమిక్స్ పౌడర్ని యాడ్ చేసేసుకొని వాటర్ తగినంత పోసేసుకొని 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు మూత పెట్టుకోండి. సాల్ట్ చెక్ చేసేసుకొని కొత్తిమీర వేసేసి దించేయడమే. 10 నిమిషాల సాంబార్ అయిపోయింది. ఇప్పుడు నమ్ముతారా? Please subscribe. చూడ్డానికి చెద్దన్నం మట్టికుండ చాలామంది చీప్ అనుకుంటారు, కానీ మన పెద్దవాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఇదే సీక్రెట్ అంటారు తెలుసా. నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, మట్టి కుండలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు, పెరుగు ఒక కప్పు వేసుకొని గల్లుప్పు ఉంటుంది కదా, అది వేసుకోండి, నార్మల్ సాల్ట్ వద్దు. వేసేసి బాగా కలిపేసి ఇందులో 2 పచ్చిమిర్చి అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి మూత పెట్టేసి నైట్ అంతా అలానే వదిలేయండి. పొద్దున్నకి మంచిగా ఫొమెటింగ్ అవుతుంది రైస్ అయితే, చిన్న పులుపు వచ్చి భలే టేస్ట్గా ఉంటుంది. సో ఈ సమ్మర్ ఎలాగో వచ్చేస్తుంది కదా, వీక్లో వన్స్ అయినా ఇలా తినడానికి ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటాము. కొద్ది రోజులు ఈ డైటింగ్లన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పినట్టు చేయండి, చాలా చాలా హెల్త్కి మంచిది. నేను అందులో పచ్చిమిర్చి అయితే తినే ధైర్యం చేయట్లేదు, ఆనియన్తో తింటున్నాను, సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతమంది మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇలా రొట్టె కాల్చుకుంటారు? దీనికైతే ఓతప్ప మనం పేరు పెట్టినా విలేజ్లో మాత్రం దీనికి దెబ్బ రొట్టె అని పేరుంది. వినడానికి ఫన్నీగా అనిపించినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అప్పటి రోజుల్లో ఎక్కువగా ఇదే కాల్చుకొని తినేవాళ్ళు. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, జీలకర్ర 1 టేబుల్ స్పూను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టి ఇలా రొట్టె వేసుకొని మూత పెట్టేసి కాల్చుకుంటే లోపల కూడా మనకి మంచిగా కాలుతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఈరోజు కర్రీతో సర్వ్ చేసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ ఏం పెట్టాలని ముందు రోజు నైట్ నుంచి తెగ ఆలోచిస్తూ ఉంటాం కదా, అది హెల్తీగా ఉండాలి, ఫాస్ట్గా అయిపోవాలి, టేస్ట్గా ఉండాలి. సో అలాంటి రెసిపీ మీకు మంచి చూపిస్తానండి. కాబూలి శనగల్ని ముందు రోజు నైట్ నానబెట్టేసుకొని ఉంచుకోండి. సేమ్ మనం బిర్యానీకి ఎలా తాలింపు వేస్తామో అలానే వేయించుకొని అందులో ఒక టమాటా వేసేసుకొని మగ్గిన తర్వాత నైట్ నానబెట్టిన కాబూలి బఠానీలు వేసుకొని ధనియా పౌడర్, జీరా పౌడర్, బిర్యానీ మసాలా వేసేసుకొని ఒక గ్లాస్ బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ వేసేసుకొని బాగా కలిపి ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసేసుకొని సాల్ట్ సరిపడా అడ్జస్ట్ చేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని 2 విజిల్స్ పెట్టేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లంచ్ బాక్స్ ఖాళీ అవ్వాల్సిందే. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీ పిల్లలకి బాగా బాగా నచ్చుతుంది. ఈ మధ్యన అల్యూమినియం పాత్రలు ఎక్కువగా యూజ్ చేయకూడదు అంటున్నారు కదా, ఇంట్లో పాత్రలను ఒకేసారి చేంజ్ చేయడం అయితే కష్టమండి. కానీ మెల్లమెల్లగా పాత్రలు అయితే చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే అల్యూమినియం చాలా హాని చేస్తుంది బాడీకి. అందులో మనం కుక్ చేయడం వల్ల ఎక్కువగా చింతపండు రసం కానీ లేక లెమన్ కానీ షుగర్ కానీ ఇవి యాసిడిక్ పదార్థాలు అనమాట. ఇవి వండడం వల్ల యాసిడ్ రిలీజ్ అయ్యి బాడీకి చాలా హాని చేస్తుంది. అందుకని స్టీల్ కానీ మట్టి కానీ, మట్టి అయితే ఇంకా బెస్ట్ అండి. ఇది హీట్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పట్టినా కానీ అందులో పదార్థాలు తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో చాలా వరకు మట్టి పాత్రలో వంట చేయడానికి ట్రై చేయండి. నేనైతే చాలా వరకు చేంజ్ చేసేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మీకు ఇష్టమైన రెసిపీ నాకు కామెంట్ చేయండి. నాకైతే సూజీతో ఉప్మా చాలా ఇష్టం, ఎందుకంటే క్విక్గా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపులు వేసేసుకొని 2 పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటే, ఇందులో మాత్రం సాల్ట్ వేసుకుంటే క్విక్గా ఫ్రై అయిపోతుంది కదా. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక కప్పు టమాటా, ఒక చిన్న కప్పుతో గ్రీన్ పీస్, ఇంతకు మించి వెజిటేబుల్స్ నేను యాడ్ చేయను, ఎందుకంటే అది ఉప్మాలో ఉండదు కాబట్టి. సో ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ వేసేసుకొని ఇందులో నేను నెయ్యి యాడ్ చేసుకుంటానండి. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ ఫ్లేవర్ బాగుంటుంది. సో బాగా మరిగిన తర్వాత నేను ఆల్రెడీ సూజీ అనేది వేయించి పెట్టి ఉంచుకుంటాను. ఒకసారి సాల్ట్ని చెక్ చేసేసి సరిపోతే యాడ్ చేసేసుకొని మరుగుతున్నప్పుడు సూజీని కలుపుతూ వేసుకుంటే ఎక్కడ ఉండలు లేకుండా ఉప్మా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ తిగ్గా బాగోదు, అలానే మరీ పలుచగా బాగోదు. నేను చూపించే విధంగా అయితే అదిరిపోతుంది. జస్ట్ టమాటా చట్నీ ఉంటే చాలు, సూజీ ఉప్మా సూపర్ అంటే సూపర్. ఒకసారి ట్రై చేసి ఎలా. కొన్ని రెసిపీస్ అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, కానీ కొన్ని రెసిపీస్ అనేవి మాత్రం మా అమ్మే చేసి పెడుతుంది. బట్ ఫస్ట్ టైం అనమాట ట్రై చేశాను జంతికలు. ఇవి ఎప్పుడూ చేయలేదు, మా పిల్లలకి ఎంతో ఇష్టమని ట్రై చేశాను. ఒక గ్లాసున్నర బియ్యం పిండి తీసేసుకున్నాను, ఒక గ్లాసు శనగపిండి, ఇందులో 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, 3 టేబుల్ స్పూన్ల కారం, అలానే ఒక చిన్న కప్పుతో నువ్వులు వేసేసుకున్నాను. అలానే వేడి చేసిన ఆయిల్ అనమాట ఒక గరిటె వేసుకుంటే, మనం ఇందులో డాల్డా వేయట్లేదు, హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఆయిల్ వేడి చేసి వేసేసుకున్న తర్వాత కొంచెం వాము కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకుంటూ ముద్దలా కలిపేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా జంతికలు ఒత్తేసుకుంటే ఫస్ట్ టైం చేసినా కానీ ఫెయిల్ అవ్వకుండా రెసిపీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ క్రిస్పీగా కూడా వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Thank you for watching. రెగ్యులర్గా సేమియా పాయసం అయితే చేస్తూ ఉంటాను, బట్ సన్న సేమియా అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అనమాట. ఎలా వస్తుందో అనుకున్నాను. ముందైతే నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు సన్న సేమియాని వేసేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మామూలుగా మిల్క్ వేసి బాయిల్ చేయకూడదండి, అలా అయితే మనకి పూర్తిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇది ఫాస్ట్గా కుక్ అవుతుంది, అందుకని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకుని మిల్క్ని వేసేసుకొని డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేను మాత్రం ఇలాచీ పౌడర్కి బదులు బాదం పౌడర్ వేస్తున్నాను. దీనివల్ల మంచి కలర్, ఫ్లేవర్తో పాటు టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనుకోండి. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ రెసిపీ చేసినా ప్రాసెస్ చాలా సింపుల్గా ఉండాలి, టేస్ట్ మాత్రం చాలా బాగుండాలి. చేపల పులుసు విషయానికి వస్తే ఇలా సింపుల్గా చేసుకోండి. ముందుగా జీలకర్ర, ధనియాలు, బిర్యానీ ఐటమ్స్, కొంచెం ఆనియన్స్, టమాటా, కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. దీన్ని చల్లారిన తర్వాత స్మూత్గా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మట్టి బౌల్ తీసుకోండి. ఇందులో టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, అలానే కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుని ప్యూరీని కూడా వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, గరం మసాలా వేసుకొని కుక్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసి యాడ్ చేసేసుకోండి. ఇందులో చిన్న బెల్లం ముక్కను వేసుకున్నాను అనుకోండి, పులుపు, ఉప్పు, కారం అన్ని బ్యాలెన్స్ అవుతాయి అనమాట. బాగా మరిగిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చేప ముక్కలను వేసేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ మధ్య ఇన్స్టాలో నేను ఒక రెసిపీ చూసానండి, ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. ఇది చికెన్ హండీ కర్రీ అంట. బట్ ఎక్కువ చికెన్ తీసుకోకుండా కొంచెం చికెన్తో ముందు ట్రై చేసా. ఒకసారి ఫెయిల్ అయిపోయినా తిట్లు కాస్తామనేసి కొంచెం చికెన్ తీసుకున్నాను అనమాట. కొంచెం చికెన్ తీసుకుని అందులో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసి బాగా కలిపేసి ఒక పావుగంట పక్కన పెట్టేసుకున్న తర్వాత మట్టి కుండను మాత్రమే తీసుకోవాలండి. ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న చికెన్ వేసేసి కొంచెం వాటర్ కూడా వేసేసుకొని ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని మధ్యలో పెట్టుకోవాలి. చికెన్ క్వాంటిటీ ఎక్కువ అనుకోండి, 2 వెల్లుల్లిపాయలు తీసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఆవిరి బయటకు పోకుండా గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ ఇలా మొత్తాన్ని క్లోజ్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద 20 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్మోకీ ఫ్లేవర్తో భలే టేస్టీగా ఉంది. ఎక్కువ ఎందుకు వండుకోలేదా అని ఫీల్ అయ్యాను నేను, అంత టేస్టీగా ఉండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.